హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడు నైట్ 11:30 అవుతుంది టైము. ఈ టైంలో వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మనకి ఒక కస్టమరు ఒక నాటు గేదె సేల్కి ఉందని చెప్పడం జరిగిందండి. దాని ధర చూసుకున్నట్లయితే 55,000 నాకు చెప్పాడండి కస్టమరు. మీరు మాట్లాడుకుంటే అది ఫిక్స్డ్ రేట్ కాదు, కొంచెం డిస్కౌంట్ ఇస్తానని కూడా చెప్పాడు. రేపు ఉదయం వచ్చి వీడియో తీసుకొని ఛానల్లో అప్లోడ్ చేసుకోమని చెప్పారండి కస్టమర్ వచ్చేసరికి. అందుకనే మన సబ్స్క్రైబర్స్కి చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, తక్కువలో గేదె ఉంటే చూడు బ్రదర్ అని. అందుకని మన సబ్స్క్రైబర్స్కి ఎవరికైనా ఉపయోగపడిద్దని ఈ వీడియో అనేది చేస్తున్నానండి. ఎవరికైనా కావాలి అనుకుంటే రేపు morning customer details, phone number, address అన్నీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. కస్టమర్తో మాట్లాడి తీసుకోగలరు అనుకుంటున్నా. వీడియో పెట్టిన వెంటనే మీకు కానీ వీడియో రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని అక్కడ బెల్ ఐకాన్ ఉండిద్దండి, దాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. వెంటనే మీకు వీడియో వచ్చిద్ది. Thank you friends, thank you very much.